అభిమన్యుని యుద్ధం మహాభారతలోని అత్యంత వీరమయమైన, హృదయ విదారకమైన ఘట్టం. యుద్ధం యొక్క సన్నివేశాలు: కౌరవుల చక్రవ్యూహం ఏర్పడటం. దుర్యోధనుడు, ద్రోణుడు, కర్ణుడు కలిసి చక్రవ్యూహమనే అపారమైన యుద్ధరచనను తయారు చేస్తారు. పాండవ సైన్యం ఆశ్చర్యంతో దానిని చూస్తుంది. అభిమన్యుని ప్రవేశం. అర్జునుని కుమారుడు అభిమన్యుడు యువకుడు, వీరుడు. చక్రవ్యూహంలోకి ప్రవేశించగల రహస్యం అతనికి తెలుసు, కాని బయటకు వచ్చే మార్గం తెలియదు. అయినప్పటికీ పాండవుల కోసం యుద్ధంలో అడుగు పెడతాడు. యుద్ధ ప్రారంభం. అభిమన్యుడు అద్భుతంగా యుద్ధం చేస్తాడు. అతని బాణాలు మెరుపుల్లా విరుచుకుపడతాయి. కౌరవ సైన్యం వణికిపోతుంది. కర్ణుడు, ద్రోణుడు దుష్టులు చుట్టుముట్టడం. చక్రవ్యూహం లోపలికి ప్రవేశించిన తర్వాత కర్ణుడు, ద్రోణుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ, దుర్ముఖుడు వంటి మహారథులు అతని చుట్టుముట్టి మోసపూరితంగా దాడి చేస్తారు. అభిమన్యుని రథం ధ్వంసమవుతుంది. అతని గుర్రాలు చనిపోతాయి, బాణాలు తక్కువ అవుతాయి. కాని అతను తన గద, ఖడ్గం, చక్రాలతో చివరి వరకు పోరాడతాడు. వీరమరణం. చివరికి కౌరవులు నియమాన్ని ఉల్లంఘించి ఒకేసారి దాడి చేసి అభిమన్యుని హతమారుస్తారు. ఆకాశం నిశ్శబ్దంగా మారుతుంది. పాండవ సైన్యం దుఃఖంలో మునిగిపోతుంది. ఇది మహాభారతంలో ధైర్యం, త్యాగం, న్యాయం కోసం పోరాటానికి ప్రతీకగా నిలిచిన ఘట్టం.